మాజీ మంత్రివర్యులు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 75వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బర్త్డే కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రేణిగుంట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మహబూబ్ బాషా మాట్లాడారు. మంత్రివర్యులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేబినెట్లో పనిచేశారన్నారు. శ్రీకాళహస్తి ఆలయంతో పాటు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించిన ఘనత బొజ్జల గోపాలకృష్ణారెడ్డిదేనని మహబూబ్ బాషా చెప్తున్నారు.
ఈరోజు మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా రేణిగుంటలో ఆయన పటానికి నివాళులర్పించి కేక్ కట్ చేసి చేయడం జరిగింది. మరి అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం పట్టణం నందు ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ మా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి గారు ఆయన్ని స్మరించుకుంటూ జాబ్ మేళా కావచ్చు, అదేవిధంగా I camp కావచ్చు పెడుతున్నారు. భారీ సంఖ్యలో అక్కడికి వెళ్తున్నారు. ఇంకా కూడా రేణిగుంట మండలంలో నుండి యువత యువకులు ప్రతి ఒక్కరిని సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా రేణిగుంటకి ఈరోజు జలదాత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. మరి ఆ రోజుల్లో నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతుంటే 34 కోట్లతో ఆ రోజు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండేటప్పుడు ఆయనతో కొట్లాడి ఈరోజు 34 కోట్లు తెలుగుగంగ నీళ్ళు తీసుకొచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. మరి అదే పాటలో ఈరోజు మా ఎమ్మెల్యే అయినటువంటి బొజ్జల సుధీర్రెడ్డి గారు కూడా నీటి కొరత రేణిగుంటకి ఎప్పుడు వచ్చినా కూడా నీటి కొరత రాకుండా నేను చూసుకుంటాను, దానికి తగిన ప్రణాళిక చేస్తున్నాను అని చెప్తున్నారు. దాని కార్యాచరణ కూడా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ రేణిగుంట పట్టణం నందు మండల నాయకులు అందరూ వచ్చి జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది.